నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత, మకర సంక్రాంతి అయిపోయిన తర్వాత తెల్లవారే కనుము. కనుమ రోజు విశేషంగా మినుములు తినాలని అంటారు. కనుమ రోజు మినుము తినాలంట. మినుములు అంటే గారెలు చేసుకొని తినాలి. వడ అంటాను చూడండి, మీరు అది దై వడ చేసుకుంటారా, మామూలు వడ చేసుకుంటారా, లేకుంటే గారెల రూపకంగా అయినా చేయనా చేసుకొని తినొచ్చు. ఈరోజు మినుములు తినడం వల్ల విశేషాలన్నీ కింది వీడియోలో చెప్పాను. మళ్ళీ మళ్ళీ చెప్తే బోరు కొడుతుంది కాబట్టి తప్పనిసరిగా నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే వాళ్ళ సంగతి వేరు, కానీ తినేవాళ్ళ గురించి అంటే కనుమ రోజు తినే పద్ధతి ప్రకారం చెప్తున్నాను. మినుములు వడ చేసుకొని తినాలంట. మంచిదే కదా ఆరోగ్యానికి, మంచి కాల్షియము, మంచి శరీరానికి మంచి పోషకాలు అందుతాయి, పిల్లలకు కావచ్చు పెద్దలకు కావచ్చు. అయితే కనుమ రోజు ప్రయాణం చేయకూడదు అని కూడా పెద్దలు చెప్తారండి. అంటే విశేషంగా అర్జెంటు పనులు తప్పితే కనుమ రోజు ప్రయాణం చేయకూడదు అని ఒకటైతే మా పెద్దవారు చెప్పేవాళ్ళు. ఉండి ఉండి కరి పండగ రోజు ప్రయాణం చేస్తావా అనే అనేవాళ్ళు. అంటే ఇంకా ఇప్పుడు వీలు కాని పరిస్థితుల్లో తప్పనిసరిగా వెళ్ళవలసిందే. కొద్దిగా టైం ఉంటే మాత్రం కనుమ రోజు ప్రయాణం చేయకండి. ఎందుకంటే చిన్న చిన్న ఏదే అని నేను ఆ విషయం అని చెప్పను, కానీ మంచిది కాదు అని చెప్తారు. కనుమ రోజు కాకి అయినా కూడా బయటికి వెళ్ళదంట. అలా సామెతలు ఉన్నాయి కాబట్టి ఆ సామెతల ప్రకారము మనము పద్ధతి ప్రకారము వెళ్తుంటాము. కాబట్టి ఈ చిన్న విషయం మీకు చెబుదామని వీడియో చేస్తున్నాను. అయితే కనుమ రోజు ఇంకా మనకు పల్లెటూరులో పల్లెటూరు వాతావరణంలో చాలా ఆటల పోటీలు ఉంటాయి. ఈ బండ్ల పందాలు కావచ్చు, అంటే ఎడ్లకు పూజ చేస్తారండి ఆ రోజు కనుమ రోజు. ఎద్దులు బసవన్నలకు చక్కగా కడిగి శుభ్రంగా మా కొమ్ములకు, అంటే కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములకు పసుపు కుంకుమ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తర్వాత తన వీపు మీద, తోక దగ్గర, కాళ్లకు పసుపు కుంకుమలతో పూజిస్తారు. బసవన్నలకు బ ఆ ఎడ్లకు పూల పూలమాలలు వేసి ఆ రోజు కనుమ రోజు అన్నమాట. ఇదంతా పల్లెటూరు వాతావరణం చెప్తున్నాను. కనుమ రోజు ఎడ్లకండి ఇలా పూజ చేసి విస్తరాకులో విస్తరాకులో వడ్డించి, అంటే ఏ పదార్థమైనా సరే, నాన్ వెజ్ తప్పితే ఏ పదార్థమైనా సరే, స్వీట్ కావచ్చు, అన్నము, పప్పు, పెరుగు ఇలాంటివన్నీ పిండి వంటలు ఏదైనా అన్నీ విస్తరలో పెట్టి ఆ బసవన్నలకు ఆ ఎడ్లకు భోజనం పెడతారు. ఈరోజు ప్రత్యేకంగా కనుమ రోజు పెట్టి ఆ ఎడ్లను బాగా అలంకరించి ఇంకా ఎడ్ల పందాలకు తీసుకెళ్తారు. ఎడ్ల పందాలు అంటే ఎన్నో రకాలు చేస్తారండి, రకరకాలుగా ఎడ్ల పందాలు చేస్తారు. ఈ మధ్యన కొన్ని కొన్ని మర్చిపోతున్నారు కానీ పాతకాలం పద్ పద్ధతి అయితే ఎడ్ల పందాలతో చాలా గేమ్స్ ఆడిపించేవారు. ఆ గేమ్స్లో గెలుపు కోసము సంఘ పన్ పొలం పనులు అయిపోయిన తర్వాత ఎడ్లను చాలా అందంగా మేపుతారండి. మంచి దానా పెట్టి, మంచి దానికి ఆహారం పెట్టి, మంచి గడ్డి ఇవన్నీ పెట్టి ఈ గేమ్స్ కోసము ప్రత్యేకంగా ఈ గేమ్స్ కోసమే ఆ ఎద్దులను బాగా తయారు చేస్తారు. బాగా దిట్టంగా బలంగా ఉండేటట్టుగా శనగ అంటే వేరుశనగకాయ చెక్కను, ఈ మినుములను నానబెట్టి, ఉలవలను నానబెట్టి దానాగా దానిలకు ఎడ్లకు పెడతారనమాట. కానీ ఈ పందాల టైంలో కాదు, బసవన్నలకు ఇంట్లో వ్యవసాయం ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఈ పని చేస్తారు. దానా అని దాన పెడతారు. తౌడు మనం రైసు మిల్లులో ఆడించినప్పుడు తౌడు వస్తుంది. ఆ తౌడుతో కలిపి ఇవన్నీ కలిపి పెడతారనమాట. చాలా బలంగా తయారవుతాయి. మళ్ళీ వ్యవసాయానికి రెడీ కావాలి కదా, బలంగా తయారు కావాలి కదా. బాగా వ్యవసాయం చేసి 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 కొద్దిగా చిక్క బక్ బక్కబడతాయి అన్నమాట. బక్కబడి కొద్దిగా నీరసంగా కూడా అవుతాయి. కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి బస బసవన్నలకు అంటే ఎడ్లకు బాగా దానాలు పెట్టి మళ్ళీ వ్యవసాయం టైం వచ్చే వరకు బాగా దిట్టంగా బసవన్నలను తయారు చేస్తారు ఎడ్లను. ఇలాంటివన్నీ పల్లెటూరులో ఉంటాయి. ఇంకా పందాలకు కాళ్ళకు గజ్జెలు కట్టి, ఎడ్లకు కొమ్ములకు కుచ్చులు కట్టి, మెడలో మాలలు వేసి చక్కగా ఆ గేమ్స్కు తీసుకెళ్తారు. ఒక్కొక్క ఎడ్లు జంట చూస్తేనండి, రెండు ఎడ్ల జంటలు చూస్తే ఒక్కొక్క జంటను చూసి అంత మురిసిపోతుంటారు రైతులు. వీళ్ళ ఎడ్లు బాగున్నాయి, వీళ్ళ ఎడ్లు బాగున్నాయి, వీళ్ళ ఎడ్లు అందంగా ఉన్నాయి, వీళ్ళ ఎడ్లు బలంగా ఉన్నాయి అని చాలా చర్చలు అయితే జరుగుతాయి. ఇంకా గేమ్స్ అంటే ఇంకా బాగా ఎడ్ల బలాబలాన్ని బట్టి ఉంటుంది. గేమ్స్ వచ్చినా కూడా ఆ ఊరి పెద్దని కానీ, సర్పంచ్ని కానీ, లేదా ఎమ్మెల్యేని కానీ పిలిపించి వాళ్ళకు బహుమానం ఇప్పిస్తారు. ఎడ్లకు కూడా ఏదో ఒకటి మనం బహుమానం ఇస్తారు. ఇలా ఎడ్ల పందాలు, ఎడ్లతో వ్యవసాయము చాలా చెప్పుకోదగ్గది. అసలు రైతుకు మర్చి మరవలేనిది. చూసిన వాళ్ళు మాలాంటి వాళ్ళు వ్యవసాయం కుటుంబంలో పుట్టిన వాళ్ళం కాబట్టి మాకు అన్నీ తెలిసి మీకు చెప్తున్నాను. కనుమ రోజు ఇలా చేస్తారు. ఎడ్లకు పూజ చేసి ఎడ్లకు సపరేట్గా భోజనం పెట్టి ఆ ఎడ్లను బసవన్నలను పాదాలకు దండం పెట్టుకుంటారు. ఇలా ఉంటాయండి. కానీ ఇంకా గేమ్స్ అయితే ఇంకా అన్నీ కోళ్ళ పందాలు ఇవన్నీ ఇంకా మామూలే కదా. కానీ బసవన్నలకు కనుమ రోజు పూజించడము ఆనవాయితీ. ముం అందులో రైతులు ఈ కనుమ రోజు పండగ విశేషాలు మీకు చెప్పానండి. ఇంకా ఏదో గుర్తుకొచ్చినాయని చెప్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్క పండగ ఒక్కొక్క రకంగా చేస్తుంటాం, ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటాం. కాబట్టి ఏ పండగ పద్ధతి ఆ పండగ పద్ధతి చేస్తేనే ఆ ముందు నుంచి చేసి చేసి వచ్చిన వాళ్ళకు తృప్తి అనిపిస్తుంటుంది. కాబట్టి ఈ వీడియో కనుమ పండగ వీడియోగా చేసి మీకు పెడుతున్నానండి. అందరూ అటు రైతులు కావచ్చు, అందరూ చూసే వీడియోనే ఇది. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనే చేస్తుంటాను కదా. కాబట్టి ఈ వీడియో ఇంతేనండి. మీకు కనుమ శుభాకాంక్షలు. కనుమ రోజు అందరూ జాగ్రత్తలు పాటించండి. చాలా ఆనందంగా పండగ కనుమ పండగ పూర్తి చేయండి.